Audio Jungle.
BR9 TV న్యూస్కి స్వాగతం. ఇటీవల అక్రమంగా జరిగినటువంటి భూమి రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ రామకృష్ణ గారు డిమాండ్ చేశారు. ఇటీవల సామర్లకోట పరిధిలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ పరిధిలో ఇటీవల 2 సెంట్ల భూమిని లేకరి రాజశేఖర్ ప్రమేయంతో ఈ రిజిస్ట్రేషన్ జరిగినట్లు రామకృష్ణ ఆరోపించారు. పెదపూడిలో ఉంటున్నటువంటి ఎద్దు కుమార్ భూమిని కర్రిపోతుల నాగరాజ్ పేరున అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని చెప్తూ, ఈ కార్యక్రమాన్ని సబ్ రిజిస్ట్రార్ గారు తప్పకుండా రద్దు చేసి బాధితులను ఆదుకోవాలని చెప్పేసి ఆయన విన్నవించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు సాకా రామకృష్ణ, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్. ఈరోజు సామర్లకోట సబ్ రిజిస్ట్రేషన్ దగ్గర భూమి, ఈ పెద్దపూడి భూమి ఏదైతే ఉందో ఆ విషయం మీద సబ్ రిజిస్ట్రేషన్ వారిని కలవడం జరిగింది. ఇక్కడ తలారి వీర వెంకటరమణ అనే వ్యక్తి ఎద్దు కుమారి ఆస్తిని కర్రిపోతుల నాగరాజు పేరున రాసివ్వడం జరిగింది. ఇలాగా ఒక ఎంక్వైరీ లేకుండా, వాళ్ళ వారసులు ఎవరో తెలుసుకోకుండా ఇలా దొంగ రిజిస్ట్రేషన్ చేయడం అన్నదే మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది చాలా దౌర్భాగ్యం. ఇక్కడ పొట్టకూటి కోసం వేరే చోటకి వెళ్ళిపోతే అదే అదునుగా చూసుకుని ఈ తలారి వెంకటరమణ ప్రోత్సాహంతో కర్రిపోతుల నాగరాజుకి ఈ భూమిని రాసివ్వడం జరిగింది. దీన్ని జిల్లా యంత్రాంగం అంతా గమనించి వీళ్ళకి జరిగిన అన్యాయానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సబ్ రిజిస్ట్రేషన్ వారిని అడిగాము, వారు కూడా మాకు సంబంధం లేదన్నట్టే మాట్లాడుతున్నారు. ఇక్కడ లేఖర్లు కూడా చాలా అక్రమంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే ఒక పేదోడు భూమి, మాట్లాడలేనోడు భూమి ఏదైనా ఉంటే ఇలా రాసి ఇచ్చేస్తారని మేము అడుగుతూ ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ భూమి తాలూకా 2 సెంట్లు భూమి తాలూకా ఎంక్వైరీ చేయించి వీళ్ళకి న్యాయం చేయాలని, లేని పక్షాన దళిత హక్కుల పోరాట సమితి నుంచి ఈ జిల్లా యంత్రాంగంతో ఈ సబ్ రిజిస్ట్రేషన్ వారి మీద తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.